హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ మార్నింగ్ నుంచి నైట్ వరకు అయితే నా రొటీన్ అనేది ఏ విధంగా ఉంటుంది అనేసి ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడ నుంచి అయితే మన ఛానల్లో వీడియోస్ అనేది మొత్తం కూడా వ్లాగ్స్ అనేది వస్తూ ఉంటాయండి. ఇక్కడ నుంచి మన ఛానల్లో మీకైతే ఎలాంటి వ్లాగ్స్ కావాలి, అదేవిధంగా ఎలాంటి వీడియోస్ కావాలి అనుకుంటున్నారో ఆ వీడియోస్ మీరు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే నేనైతే అలాంటి వీడియోసే చేయడానికైతే ట్రై చేస్తాను. ఇక్కడ నుంచి అయితే నేను వ్లాగ్స్ అనేది చేద్దామని అనుకుంటున్నాను. ఇక నేను చూడండి, ఇక్కడ మార్నింగ్ అయితే లేవగానే ఇక్కడ ముందుగా షాప్ ముందు అయితే ముందు చిమ్మేసుకొని ఈ విధంగా మనకి నీళ్లు కొట్టేసిన తర్వాత ముగ్గు అయితే పెట్టేసుకున్న తర్వాత ఇంకా మార్నింగ్ రొటీన్ అనేది స్టార్ట్ అవుతుంది. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా నేను షాప్ ముందు అనేది చిమ్మేసిన తర్వాత ఇక్కడ వాటర్ తీసుకొని నీళ్ళైతే మనం షాప్ ముందు వాటర్ కొట్టేసుకొని ఇక్కడ ముగ్గు అయితే పెట్టేసుకుందామని ఇక్కడ వాటర్ తెచ్చి ఇక్కడ వాటర్ అయితే కొడుతున్నాను. ప్రతిరోజు నా మార్నింగ్ రొటీన్ అయితే ఇదే విధంగా ఉంటుంది. ఈ విధంగా చేసిన తర్వాత పిల్లలకి ఇంట్లోకి వెళ్ళేసి ఇంకా లంచ్ బాక్సెస్ అని వాళ్ళని రెడీ చేయటం అంతా కూడా మన అందరి ఇళ్ళల్లో మార్నింగ్ రొటీన్ అయితే ఇదే విధంగా ఉంటుంది కదండి. నా మార్నింగ్ కూడా ఇదే విధంగానే ఉంటుంది, హడావిడిగా అయితే ఇదే విధంగా ఉంటుంది. షాప్ ముందు నీళ్ళు కొట్టేసుకొని ముగ్గు వేసుకొని మళ్ళీ షాప్లో ఇచ్చేసుకొని ఇంట్లో వంట చేసుకొని పిల్లల్ని స్కూల్కి పంపించేసుకొని ఇదే మన రొటీన్ అనేది ఇదే విధంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, మా బాబు వచ్చేసి నిద్రలేసి వచ్చి ఇక్కడ కూర్చున్నాడు నేను ముగ్గేసుకుంటుంటే. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే నేను చిన్నగా ముగ్గు అనేది పెట్టేసిన తర్వాత ఇంట్లోకి వెళ్ళేసుకొని ఇంట్లో నేను కాంపౌండ్ అనేది చూపించాను కదండి, ఒకసారి మన వీడియోలో అనేది మీకు పోస్ట్ చేస్తున్నాను ఆల్రెడీ. ఆ కాంపౌండ్ అంతా మొత్తం కూడా చిమ్మేసుకోవాలి. చిమ్మేసిన తర్వాతనే నా మార్నింగ్ అనేది ఇంట్లో కిచెన్లోకి వెళ్ళి నా రొటీన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఈ విధంగా నేనైతే మనకు నచ్చినట్టుగా నేనైతే ముగ్గు అనేది ఈ విధంగా వేసుకుంటాను డైలీ అనేది. అంత పెద్దగా వేయకపోయినా కానీ చిన్న చిన్న ముగ్గులు అనేది నేను ప్రతిరోజు ఇదే విధంగా అయితే ఏదో ఒక రకమైన ముగ్గు అనేది వేసుకుంటాను. చూడండి, ఇక్కడ ముగ్గు వేస్తుంటే షాప్లోకి వచ్చేసరికి ఇక్కడ మళ్ళీ షాప్లోకి వెళ్ళేసి వాళ్ళకి ఇచ్చేసేసరికి ఇక్కడ ఇంకా మొత్తం వీడియో అనేది బాగా సైడ్ డిజైన్స్ అనేది బార్డర్స్ అనేది వేసిన తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ నేను బయట ముగ్గు అనేది వేసేసిన తర్వాత ఇంకా లోపలికి వచ్చేసి ఇక్కడ మొత్తం కూడా నేను ఈ విధంగా అయితే చిమ్ముకుంటున్నాను. చూడండి, ప్రతిరోజు అయితే మార్నింగ్ ఈవినింగ్ అయితే రొటీన్ అనేది ఇదే విధంగా ఉంటుంది. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ రెండు పూటలు అయితే నేను ఇక్కడ చిమ్మేసుకోవాలి ఈ విధంగా.
చూడండి, ఎక్స్ట్రా సిలిండర్ ఉండేసరికి ఎక్స్ట్రా సిలిండర్ అయితే ఇక్కడ ఒకటి పెట్టేసుకున్నాను ఈ విధంగా వాకిట్లో ఎదురుగా. నేను ఇక్కడ చిమ్ముకుంటుంటే మా బాబు వచ్చి ఇక్కడ వీడియో అనేది షూట్ చేస్తున్నాను. ఇక నేను సగంలో తీసేసి ఇక్కడ తీయను నేను అనేసి వెళ్ళిపోయాడు. తర్వాత ఇంకా నేనైతే ట్రైప్యాడ్ పెట్టుకొని ఇక్కడ నేనైతే వీడియో అనేది షూట్ చేస్తున్నాను. ఇంకా మీరు కొంచెం దూరం అయితే అయిందని అనుకోవచ్చు, ఏమనుకోవద్దు. ఇక్కడ నేను నాకు వీలుగా అయితే నేను ఇక్కడ వీడియో అనేది షూట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ చిమ్మేసిన తర్వాత బయట చిమ్మేసి మరొక గేట్ కనబడుతుంది చూసారు కదండి బయటకి, ఆ గేట్ దగ్గర కూడా చిమ్మేసి ముగ్గు అనేది పెట్టుకోవాలి. మీ మార్నింగ్ ఏ విధంగా ఉంటుంది, మీరు కూడా ఇంతే ప్లేస్ ఉందా మీ ఇంట్లో, మీరు కూడా ఇదే విధంగా చిమ్మేసుకుంటుంటారా ప్రతిరోజు అనేసి నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో అయితే వ్లాగ్స్ కావాలనుకుంటున్నారా, ఇలాంటి కిచెన్ టిప్స్ కావాలనుకుంటున్నారా, మీకు ఏ విధమైన వీడియోస్ కావాలి అనుకుంటున్నారో అవి అయితే మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే అలాంటి వీడియోస్ అయితే చేయడానికే ట్రై చేస్తాను. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం అయినా నేను ఈ విధంగా చిమ్మేశాను. ఇక్కడ నేనైతే ఇంకా బ్రష్ చేసుకుంటూ ఇక్కడ మీకైతే మామిడికాయ చెట్టు అనేది చూపిస్తున్నాను. చెట్టుకు చూడండి ఎన్ని కాయలు కాసాయో మామిడికాయ చెట్టుకి. ఇక్కడ నేను మామిడికాయలు అనేది ప్రతిరోజు ఏదో ఒక కర్రీలోకి, చేపల్లోకి, అదేవిధంగా పప్పులోకి కానీ పచ్చడికి కానీ ఏదో విధమైన కర్రీస్ అనేది చేస్తూ ఉంటాను. అదేవిధంగా పిల్లలు కూడా మామిడికాయ కోసుకొని దాంట్లో ఉప్పు కారం అనేది కూడా వేసుకొని తింటూ ఉంటారు డైలీ. చూడండి, చెట్టుకైతే కాయలు బాగానే కాసాయి ఈ సంవత్సరం. పైన సంవత్సరం కన్నా కూడా ఈ సంవత్సరం కాపు అనేది కొంచెం ఎక్కువగానే కాసింది. చూడండి, పైకి కూడా ఎన్ని కాయలు కనబడుతున్నాయో. ఈ విధంగా అయితే మార్నింగ్ మార్నింగే ఇక్కడ మీకైతే ఈ విధంగా వ్యూ అనేది చూపిస్తున్నాను. దాని పక్కన చెట్టుకి బత్తాకాయల చెట్టు కూడా ఉందండి. ఆ బత్తాకాయలు కూడా చెట్టుకి ఆల్రెడీ కాయలు అనేది ఉన్నాయి.
సాస్ని చూపిస్తా.
ఇక్కడ మార్నింగ్ అంతా అయిపోయిన తర్వాత మధ్యాహ్నం లంచ్ అంతా చేసేసిన తర్వాత పిల్లలు వచ్చేసి ఇక్కడ ఏదో ఆట ఆడుతూ ఉన్నారు.
సాస్ ఇంకా యాడ్ లేదా? ఎడసి పెట్టక.
మా నువ్వు తీయమాకమ్మా.
చూడండి, ఇది ఈవినింగ్ టైం అండి. 4 o'clock ఆ టైంలో పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసిన తర్వాత
నాకు దొరికిందిగా.
అరే ఇక్కడ పెట్టరా.
ఈ విధంగా అయితే వాళ్ళు ఏదో గేమ్ అనేది ఆడుతూ ఉన్నారు.
ఎసా
ఆడేది
కానీ
నేను ఎంత దొరికినా వచ్చేది ఒకటే రెండే కాదు.
ఇక్కడ వీళ్ళు ఈ విధంగా గేమ్ ఆడుతుంటే మా బాబు వచ్చేసి ఇక్కడ చూడండి, ఇద్దరు టైర్ ఉంటుంది కదండి, సైకిల్ టైర్స్, ఆ టైర్ తీసుకొని ఈ విధంగా ఆడుతున్నారు.
కానీ
చూడండి, ఇక్కడ ఇద్దరు పిల్లలు వచ్చేసి
అంతకు మించి ఇంకెక్కువ లేవు.
ఇంక అయిపోయింది రాడా.
చూడండి, వీళ్ళిద్దరు వచ్చేసి ఇక్కడ టైర్లతోటి అయితే ఈ విధంగా ఆడుకుంటున్నారు.
నాకు ఆ పిల్ల గీకి నోట్ల మీదే గీకుతుంది. ఏంది?
ఈ విధంగా ఆడుకున్న తర్వాత ఈవినింగ్ టైంలో అయితే ఇక్కడ చేపలు అనేది తీసుకొని వచ్చారు. చేపలు వచ్చేసి పెద్ద చేపలేనండి, ఇది మొయ్య చేప ఏదో ఉంది సంథింగ్. ఆ చేపలు అయితే ఈ విధంగా ముందు అక్కడే అయితే కట్ చేయించుకొని వచ్చారు. కట్ చేయించిన తర్వాత ఇక్కడ బండకైతే వేసి కడుగుతూ ఉంది చూడండి. ఇక్కడ నేను ఫస్ట్ అయితే మనం కట్ చేసిస్తారు, వాళ్ళైతే చేప అనేది గట్టిగా రుద్దరు కదండి. చేప మీద ఉన్నటువంటి బ్లాక్నెస్ మొత్తం కూడా పోవటానికి అయితే ఇక్కడ చేపలు అనేది బండల మీద ఈ విధంగా రుద్దుతూ ఉంది. ఈ విధంగా రుద్దిన తర్వాత వాష్ చేయడం అయితే నేనేమి చూపించట్లేదు, అందరికి తెలిసిందే కదండి. ఇలాంటి బండ మీద అయితే చేపలు అనేది ఈ విధంగా రుద్దుకోవడం వల్ల కొంచెం తెల్లగా అనేది వస్తాయి. ఇక్కడ చూడండి, చేపలు మొత్తం కూడా నీట్గా అయితే వాష్ చేసేసారు. వాష్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి తెల్లగా మనకి ఏ విధంగా ఉందో పీస్ అనేది. ఇక్కడ అయితే నేను చేపల కర్రీ అయితే మనకు గ్యాస్ స్టవ్ మీద అయితే వండి చూపించట్లేదు. ఇక్కడ బయట కట్టెల పొయ్యి ఉంది కదండి, ఆ కట్టెల పొయ్యి మీద అయితే ఇక్కడ ఫిష్ కర్రీ అనేది చేసుకుంటున్నారు. చూడండి, ఈ విధంగా అయితే ఫిష్ కర్రీ ఈ కట్టెల పొయ్యి మీద అయితే ఈరోజు చేయడానికి చేస్తున్నాము. ఇక్కడ ఒక బౌల్లో చేపలన్నీ కూడా నీట్గా వాష్ చేసిన తర్వాత చేపలన్నీ కూడా దీంట్లో వేసేసుకున్న తర్వాత దీంట్లోకి రా సాల్ట్ ఉంటుంది కదండి, కల్లుప్పు, ఆ కల్లుప్పు అదే విధంగా నూనె అనేది వేసేసింది. ఆల్రెడీ నూనె వేసేటప్పుడు వీడియో అనేది నేను షూట్ చేసుకోలేదు. ఇక్కడ టమాటో, పచ్చిమిర్చి, అదేవిధంగా ఆనియన్స్ అయితే వేసేసింది. వేసిన తర్వాత దాంట్లోకి కొంచెం పసుపు, అదేవిధంగా 2 స్పూన్ల వరకు అయితే కారం కూడా యాడ్ చేసింది. చూడండి, ఈ విధంగా పసుపు కారం మొత్తం కూడా వేసేసిన తర్వాత మొత్తం అనేది ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత మనకి కారం అవన్నీ సరిపోయా లేదా చూసుకొని తర్వాత దీంట్లో అయితే చింతపండు పులుసు అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి సీజన్లో మామిడికాయలు వస్తున్నాయి కదండి, ఆ మామిడికాయ వేసుకొని కర్రీ వండుకున్నా కానీ చేపల కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఈసారి మామిడికాయ వేసి చేపల కర్రీ అనేది ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మొత్తం కలిపేసిన తర్వాత చింతపండు అనేది ఇక్కడ చూడండి, చింతపండు వాటర్ మొత్తం కూడా ఈ విధంగా అయితే వేసుకోవాలి. మనము ఫిష్ క్వాంటిటీని బట్టి చింతపండు అనేది నానబెట్టుకొని ఈ విధంగా అయితే చింతపండు మొత్తం కూడా మనము ఈ విధంగా వేసేసుకోవాలి. మనకి చేపలు తగ్గట్టుగా వాటర్ అనేది వేసుకొని మనము మొత్తం కూడా కలిపి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా వాటర్ అనేది ఈ విధంగా వేసేసుకొని చేపల కర్రీ అయితే ఇంకా స్టవ్ మీద మనము కట్టెల పొయ్యి మీద అయితే పెట్టుకుందాము. చూడండి, ఇక్కడ మనకు చేపల కర్రీ కలిపెట్టేలోపే ఇక్కడ పొయ్యి కూడా అంటించేసింది. అంటించేసిన తర్వాత చేపలు కూడా ఇంకా కర్రీ మొత్తం కూడా బౌల్ మొత్తం ఇక్కడ పొయ్యి మీద అయితే పెట్టేసుకొని చేపల కర్రీ అనేది వండుకుందాము.
చూడండి, ఇది ఈవినింగ్ టైం అండి. ఈవినింగ్ టైం చేపల కర్రీ చేస్తున్న వీడియో ఇది. మరి మార్నింగ్ అయితే ఏం చేయలేదు, ఈవినింగ్ అయితేనే ఇక్కడ చేపల కర్రీ అనేది. నైట్ టైం కొంచెం చీకటి అయితే ఈ చేపలు మొత్తం కర్రీ ఉడికేలోపు ఇంకా చీకటి అయితే పడిందండి. చీకటి పడ్డాక కూడా మీకు వీడియో అనేది షూట్ చేశాను. చేపల కర్రీ మొత్తం కూడా అయిపోయిన తర్వాత కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఎలాంటి మసాలాలు లేకుండా ఫిష్ కర్రీ అనేది ఈరోజు మేమైతే చేసుకున్నాము ఈ విధంగా. చూడండి, ఈ విధంగా అయితే పొయ్యి మీద, బయట పొయ్యి మీద అయితే నేను చేపల కర్రీ అనేది పెట్టేసుకున్నాము. పెట్టేసిన తర్వాత షాప్లో నుంచి అయితే ఇక్కడ పక్కన మాకు ఎదురు ఖాళీ స్థలంలో అయితే గొర్రెల దొడ్డి అనేది కట్టారండి. ఈ విధంగా దాంట్లోకి అయితే గొర్రెలు అనేది పొద్దున్నుంచి ఇప్పుడు ఈ టైం వరకు అయితే, ఈవినింగ్ టైం వరకు అయితే గొర్రెలను కాసుకొని వచ్చేసి ఇక్కడ దొడ్డిలోకి అయితే లోపలికి వదిలేస్తున్నాడండి గొర్రెలు మొత్తం కూడా. చూడండి, ఈ విధంగా అయితే గొర్రెలు మొత్తం కూడా లోపలికి అయితే పంపించేస్తున్నాడు. ఇక్కడ గొర్రెలు అయితే లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడ పానీపూరి బండి వస్తే మా అబ్బాయి వచ్చేసి పానీపూరి అయితే తింటున్నాడు. ఇక్కడ నేను షాప్లో కూర్చొని ఇక్కడ వీడియో అనేది ఈ విధంగా అయితే షూట్ చేశాను బాబుని. ఇక్కడ చేపల కర్రీ కోసం అయితే ఇంకా చేపల కర్రీ చూద్దాం అనేసి ఇంకా నేనైతే బయటికి వచ్చేసాను. చూడండి, చేపల కర్రీ అయితే మీకు చూపిస్తున్నాను. ఉడికిన తర్వాత ఇంకా కొంచెం వాటర్ ఉన్నాయనేసి ఇక్కడ మనము మూత పెట్టేసుకొని కాసేపు పెట్టేసుకుందాం అనేసి ఇక్కడ నేను ఇంకా మళ్ళీ కొంచెం మంట అనేది పెట్టేసుకొని మూత అనేది పెట్టేశాను. ఇంకా కొంచెం చీకటి అయితే పడిందని కర్రీ అయ్యేలోపు. చూడండి, ఇక్కడ లాస్ట్కి అయితే ఇక్కడ నేను కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆపేసుకుందాం అనేసి కొత్తిమీరని వేసేసి పుల్లలు అయితే మొత్తం కూడా తీసి మంట మొత్తం తగ్గించేసాను. కొంచెం మనకి నిప్పు కొరువు ఉంటుంది కదండి, ఆ నిప్పు కొరువు మీద ఒక 2 మినిట్స్ వరకు అయితే మగ్గించుకుందాం అనేసి ఇంకా మంట అంతా ఆపేసిన తర్వాత ఇంట్లోకి అయితే తీసుకొచ్చాను. చూడండి, మనకి చేపల కర్రీ అనేది ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఎలాంటి మసాలాలు లేకుండా మీరు కూడా ఒకసారి ఈ విధంగా చేపల కర్రీని ట్రై చేసి చూడండి. చేసిన తర్వాత ఏ విధంగా ఉందనేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.